అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. Part 1 చూసారు కదా, ఇది పార్ట్ 2 అనమాట. కొంచెం లెందీగానే ఉంటుంది, కొంచెం స్పీడ్గా పెట్టి చూడండి. గురువుగారు వచ్చారు ఇక్కడ, వచ్చి కూర్చొని చక్కగా ఆచమనం చేసుకొని, కొన్ని ప్రాసెస్ ఉంటుంది కదా పూజ అయ్యే లోపల మనం ఇంట్లో చేసుకునేలాగా ఇలాంటి విశేషమైన పూజ అభిషేకం అర్చన చేసేటప్పుడు ఇంకా జాగ్రత్తలు తీసుకొని చేస్తారు కదా. ఇదిగోండి చక్కగా ఇక్కడ కాలభైరవుడు, బాలా త్రిపుర సుందరి దేవి ఆ మిడిల్ ఉన్న టెంపుల్ మధ్యలో ఇలా శివలింగం పెట్టుకున్నారు. ముందు వీడియోలో చూసారు కదా, పెట్టి చక్కగా స్వామివారు కూర్చుని అక్కడ ప్లేస్ చేసుకొని, ఇదిగోండి అమ్మవారు చూసారా, వచ్చారా మీకంతా మంచి జరుగుతుంది అన్నట్టు చూస్తున్నారు. ప్రతి అక్కడ ఉన్న స్వామి అమ్మవార్లు ప్రతి ఒక్కరూ ఆ అలంకరణ, ఆ అందము, ఆ తేజస్సు అసలు వర్ణించలేమన్నమాట. ఇలా చూడంగానే అసలు అలాగ మంత్రముగ్ధులం అయిపోతామన్నమాట. నాకు అంత హ్యాపీ అనిపించింది. శివలింగం కూడా భలే చక్కగా ఉందండి. కొన్ని చాలా రకాలు ఉంటాయి కదా, ఇలా ఉండేది నాకు ఇష్టం అనమాట. అక్కడ అన్నీ రెడీ చేశారు, చెప్పాను కదా సేవకు వచ్చే వాళ్ళు అన్నీ రెడీ చేశారని చెప్పేసి. మనం ఇంటి నుంచి కొన్ని పువ్వులు తీసుకెళ్ళానని చెప్పాను కదా, చూపిస్తాను నేను అక్కడ. గురువుగారు అయితే మారేడు దళాలన్నీ పువ్వులు. అక్కడ సేవలో ఉన్న వాళ్ళు చాలామంది ఒక్కొక్కడికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా, వాళ్ళు ఏ దీంతో పూజిస్తారు స్వామివారికి అనేది నేర్పించినట్టున్నారు. నమ్మక చమకాలు, నెక్స్ట్ శ్రీ సూక్తము, అష్టోత్తరము, స్వామివారికి సంబంధించి గణేష్ కోసం కొన్ని స్తోత్రాలు చాలా బాగా చెప్పారండి. నాకు వచ్చిన నేను అలా మాట కలిపాను. I mean వాళ్ళతో పాటుగా లేనంత ఓం నమః శివాయ అనుకుంటూ చెప్పుకున్నాను. చక్కగా అన్ని పంచామృతాలు అక్కడ పెట్టారు, అనేక రకాల పుష్పాలు. సింపుల్గా ఓ పెద్ద హడావడిగా లేదు. 4 జాముల్లో చేశారని చెప్పాను కదా. ఉదయం 6 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి, సాయంత్రం 6:30కి అలాగనమాట. 6 గంటలకి యాక్చువల్గా 6:30 స్టార్ట్ అయింది. రాత్రి 12 గంటలకి విశేషంగా కుంభాభిషేకం జరిగిందండి. చాలామంది భక్తులే తరలి వెళ్ళారు చుట్టుపక్కల ప్రాంతాలంతా. మన ఊర్లో, మన జిల్లాలో ఎక్కడ గురించి నాకు తెలియదు, గురువుగారు చెప్తారు స్వామి మన జిల్లాలో ముఖ్యంగా ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఈ సంవత్సరంకి కాలభైరవాష్టమి రోజు వెళ్ళాను, దట్టు ఈ మహాశివరాత్రి రోజు వెళ్ళాను కదా. ఆ స్వామి అనుగ్రహం ఉంటే ఒక్కసారైనా ఆ రాత్రి 12 గంటలకు వెళ్ళాలని ఉంది. నేను ఎందుకు వెళ్ళలేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు మీద విపరీతం పాములు తిరుగుతున్నాయి అనమాట. వాటర్లోని ప్రక్కన చూడలేకపోతున్నాం అసలు కనీసం, అలాగుంది. పక్కన ఎక్కడో బండి ఉంది, అక్కడి నుంచి వెళ్ళాలి. సెకండరీ కన్నా కూడా క్యాంప్లో ఉన్నాడు తను, చిన్న క్యాంప్ వెళ్ళాడు. రియో ఏడుస్తాడు, రియోని పట్టుకుని ఏం వెళ్తాం, పిల్లలు ఆడపిల్లలు వదిలేసి ఆ టైం అప్పుడు ఆ అర్ధరాత్రి అప్పుడు అది మాకు మెయిన్ ప్రాబ్లం అయ్యింది. నిద్ర కోసమని కాదు సరే, ఎందుకో కొంచెం నేను ఇబ్బంది పడ్డాను కూడా. సివియర్ హెడేక్ వస్తుంది నాకు సాయంత్రం అయ్యేటప్పటికి. ఈ మైగ్రేన్ ప్రాబ్లం ఇదే అండి. అయినా నేను చాలా అద్భుతమైన అభిషేకం, అర్చన, కొన్ని అద్భుతమైన మాటలు, కొంత అద్భుతమైన మనుషులు కూడా నేను పలకరించి కలిసి వచ్చానన్నమాట. ఇలాంటి ప్లేసులకి వెళ్ళేటప్పుడు ఇలా పట్టుకెళ్ళాము. అక్కడ సేవలో ఉన్నారు ఒక ఆమె. మా నందు వెళ్ళి, ఆంటీ మేము పూలు అవి తీసుకొచ్చాం అనగానే ఎంత బాగా రెస్పాండ్ అయ్యారు. తల్లి తెచ్చిరా మొత్తం ఇక్కడ పెట్టేసే, చక్కగా కవర్లో సర్ది పెట్టేసాయి అనేసి. అంటే ఏమోనండి తెలీదు అని కూడా నేను చాలా దగ్గర విన్నా. చక్కగా అక్కడ గురువు గారు పంతులు గారికి తగ్గట్టే సేవకు వెళ్ళిన వాళ్ళు. విశాలమైన గుడి అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకుని ఏమనుకోవద్దు. ఎవరైనా ఇప్పటి వరకు వెళ్ళలేదంటే ఒక్కసారి వెళ్ళండి. కుదిరితే పౌర్ణమికి వెళ్ళండి. పౌర్ణమికి వెళ్తే అక్కడ అమ్మవారిని కూడా చూసి, స్వామివారిని కూడా చూసి, అన్నీ దర్శనం చేసుకొని, ముఖ్యంగా నాగావళి నదీ తీరంలో ఉండడం అద్భుతం అనమాట. ఇదిగోండి గురువుగారు ఎంత చక్కగా అభిషేకం అయిన తర్వాత మారేడు దళం పెట్టి, ఆ మారేడు దళం చూసి శివయ్య కనిపిస్తారు యాక్చువల్ కదా, పెట్టి హారతి చెప్తున్నారు. కొంచెంసేపే మాట్లాడారు. ఆ ఫుల్ పొద్దున్నుంచి బిజీ ఉంటారు కదా, కానీ మంచి విషయాలు చెప్పారనమాట. నాకు బాగా నచ్చుతుంది. ఫుల్ హడావుడి ఏదో గోల గోలగా లేకుండా ఒక్క నిమిషమే మాట్లాడారు. అద్భుతమైన విషయాలు చెప్పారని గురువుగారు. ఇదిగోండి ఆ హారతి ఇస్తున్నారు. సేవకైతే ఎవరమైనా వెళ్ళొచ్చు, కానీ ముందుగుండా మనం మాట్లాడి చెప్తే ఎవరికైనా పిలుస్తారు. చక్కగా ఇక్కడ అభిషేకం అయింది కదా, హారతి ఇచ్చిన తర్వాత అష్టోత్తరం చెప్తూ ఇక్కడ ఎంత చక్కగా ఒక్క బాబు పంతులు గారే కాకుండా చెప్పాను కదా, సేవకు వచ్చిన వాళ్ళు ఆయన ముందు కంటిన్యూ సేవ అనుకుంటా, పిల్లలు కూడా ఉన్నారండి. మేము బ్యాక్ సైడ్ ఉన్నాము, మధ్యలో ఫోన్ పట్టుకొని ఇలా అలా తీస్తే బాగుంటుంది కదా, ముందు కూర్చున్నాం మేము. లాస్ట్లో ఉన్నామనుకోండి క్యాప్చర్ చేయొచ్చు, ముందే కూర్చున్నాం వెళ్ళి చేయలేము. అంటే మా పవి నందులా ఉన్న పిల్లలు ఎంత చక్కగా స్తోత్రాలు చెప్తున్నారు, అసలు ఏమంటారో కూడా నాకు తెలీదు. ఒక్కొక్క గుడి ఆచారం ఒకలా ఉంటుంది కదా, చెప్తున్నారు. నాకు ఎంత బాగా నచ్చిందో. తర్వాత ఒకసారి మాట్లాడదాము వెళ్ళి నేర్చుకుందాం మనం కూడా చక్కగాని. వచ్చినవైనా సరే అందరూ ఒకేసారి ఒకే విధానంగా వన్ బై వన్ ఏమొస్తున్నాయి అలాగే పంతులు గారు నిదానంగా చెప్తుంటే వీళ్ళు వన్ బై వన్ ఒక ఐ కాంటాక్ట్ కూడా లేదు, శైలు లేవు, ఏదీ లేదు. నిదానంగా వన్ బై వన్ వన్ by one అలాగ అందరూ కలిసి చెప్తున్నారు. నాకు అది హ్యాపీ అనిపించింది. కుటుంబంలో అయినా ఎక్కడ పూజ అయినా నోమైనా మంత్రమైనా ఏదైనా ఆ బాండింగ్ అనమాట. అది ఆ చదివే విధానం ఎంత బాగా అయింది అంత బాగా అయింది. మన ఊర్లో ఉన్న మన ప్రక్కన ఉన్న ఒక టెంపుల్లో కాకుండా ఎక్కడో వెళ్ళి ఇంకా విశేషమైన దేవాలయాలు ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉంటాయి, అక్కడెక్కడో వెళ్ళి నేను కూర్చొని చూస్తున్నట్టు అనిపించింది నాకు. గురువుగారు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఇక్కడ నుంచి రాగా వినిపిస్తాను వినండి, తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసమం పదం ఋషగం సత్యం పరం బ్రహ్మ.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टदेवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धि मुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. తెలుగులో కనిపిస్తున్న ఆయన స్వర్ణాకర్షణ కాలభైరవుడు. స్వర్ణాకర్షణ కాలభైరవుడు ఎవరి నుంచి వచ్చారంటే సాక్షాత్ పరమశివుడి నుంచి రావడం జరిగింది. ఆయన అష్టభైరవుల్లో ఒక భైరవుడు అసితాంగ భైరవుడు అంటారు. అసితాంగం అంటే స్వర్ణము, స్వర్ణంతో మొత్తం శరీరం అంతా కూడా కవచాలు ధరించి ఉంటాడు. ఆయన శ్రీ శ్రీ మహాలక్ష్మి కుబేరులు ఇరువురికి కూడా సర్వైశ్వర్య అష్టైశ్వర్య సిద్ధుల్ని కూడా ఇచ్చేవారు ఎవరంటే లక్ష్మీదేవికి కుబేరుడికి స్వర్ణాకర్షణ కాలభైరవుడు. కాబట్టి ఇరువురు కూడా అక్కడ దోశలు పెట్టి అడుగుతున్నారు. స్వర్ణాకర్షణ భైరవ మంత్రం మనం ఏ మంత్ర సాధన చేసినా భైరవుడు మాత్రం విశేషంగా పట్టుబడతారు. అలాంటి మంత్రముతో అన్ని ఇవ్వగలిగే శక్తి ఒక భైరవుడికి ఉంది. అలాంటి భైరవుడి శక్తి విశేషంగా ఇక్కడ ప్రకటితమవుతుంది. అలాంటి భైరవుడి యొక్క సన్నిధానంలో మనము విశేషంగా ఈ మంత్రం చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. మీ ఇంటి దగ్గర కూడా రోజుకి 108 సార్లు కానీ ఈ మంత్రం జపంలా చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఉద్యోగం లేకపోయినా, రుణబాధలు ఉన్నా, ఒక కోర్టు వ్యవహారాలు ఉన్నా, భూమి యొక్క సమస్యలు ఉన్నా, ఇలాంటివి ఏమున్నా, ఉద్యోగం లేకపోయినా అందరికీ కూడా విశేషమైన శక్తిగా ఉపయోగపడుతుంది. అందరూ శ్రద్ధగా ఒకసారి చెప్తారా? అంటే ఈరోజు చాలా మంది అందరూ కూడా మంత్రం పెట్టించాం. ఈరోజు ఇలాంటి పర్వదినాల్లో చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. అన్ని ప్రాణాలు చెప్పండి అందరూ గట్టిగా. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం స్వర్ణం ఆరోగ్యం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. అదేవిధంగా ఒట్టుకు భైరవుడు ఉంటారు. బల్లెం పట్టుకొని సుబ్రహ్మణ్య స్వామి ఎలా కనబడతారు మీకు? బాలసుబ్రహ్మణ్యుడు ఎలాగైతే చేతిలో ఆయుధాన్ని పట్టుకొని శత్రువులను చెండాడే విధంగా, అంటే దుష్ట శిక్షణ చేస్తారు ఆయన సుబ్రహ్మణ్య స్వామి బాలాజీ. కాబట్టి అలాంటి శక్తి స్వరూపంతో ఉన్నవాడు భైరవుడు, ఒట్టు భైరవుడు అంటారు. అంతే చిన్నపిల్ల బాలాత్రిపుర సుందరదేవి 8 సంవత్సరాల పిల్ల ఎలా ఉంటుందో ఒట్టు భైరవుడు కూడా 8 సంవత్సరాల వయసులో ఉంటాడు. ఈయన కూడా ఒక ఆయుధాన్ని పట్టుకొని మనందరికీ కూడా ఏ ఆపద రాకుండా, మీ ముందు మృత్యువు ఉన్నా నమ్మి విశ్వసించి ఈ మంత్రం చేసినట్లయితే ఈ ఆపదలన్నీ తీయగలిగే శక్తి వటుక భైరవుడు. ఈ మంత్రంతో ఈ పీఠం దగ్గర ఎంతో మంది తిరగబడ్డారు. దాని తర్వాత మీరే వచ్చి చెప్పారు. కాబట్టి ఆ మంత్రం ఒకసారి చేస్తారు. ఓం హ్రీం వం వటికాయ ఆపదధారణాయ కురు కురు వటికాయ వం హ్రీం ఓం. ఓం హ్రీం వం వటికాయ ఆపదధారణాయ కురు కురు వటికాయ వం హ్రీం ఓం. ఒక దశనామ స్తోత్రము. ఇది ఎవరైతే భైరవుడి యొక్క దశనామాలు చదువుతారో ప్రాతకాలం ఉదయం లేవగానే అరచేతులు చూస్తూ ఈ మంత్రం చేయడం వల్ల ఆ రోజంతా సంరక్షణ జరుగుతుందని శివనోపనిషత్తు విశేషంగా చెప్తుంది. ఇవేం నా సొంతంగా చెప్పిన మాటలు కాదు, అర్థమైందా? ఉపనిషత్తు సారంగా ఉండేది ఏదైతే ఉందో ఆ మంత్రమే చెప్తున్నాను. కాబట్టి అందరూ చెప్పండి. ఓం కపాలి కుండలి భీమో భైరవః భీమ విక్రమః వ్యాలోపవీతి కవచి శూలి శూరః శుభప్రియ మమ రక్ష రక్ష. అందరూ కూడా ఈ మధ్యకాలంలో కాలభైరవాష్టకం అందరూ వచ్చున్నారు. 12,000 మందితో జరిగిన కాలభైరవాష్టకం మీ అందరికీ ఒక వజ్రకవచం లాంటిది. మీ ఇంటికి ఎటువంటి ఆపద రాకుండా గురువు గారు యోచన చేసి ఇచ్చిన ఒక ఆయుధం బ్రహ్మాస్త్రము కాలభైరవాష్టకం. అందరూ కూడా రెగ్యులర్గా చేస్తూ నేను చెప్పే ఈ మంత్రాలు చేసిన వారికి సమస్యలు వస్తాయి, చిన్నవైపోతాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు మీరు ఎవరి దగ్గరకు వెళ్ళి ప్రాధాయపడే పరిస్థితి రాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ మంత్రం చేయండి. ఇప్పుడు 3 జాములు అభిషేకం అయ్యింది. ఉదయం 6, మధ్యాహ్నం 12, సాయంత్రం 6, 6:30 ఇప్పుడు అయింది. మళ్ళీ రాత్రి 12 గంటలకి లింగోద్భవం ఎక్కడ జరుగుతుంది? నాగావళి నదిలో పారుతున్న నాగావళి నదీ జలాలతో నాగావరునికి అభిషేకం. నాగావళి నదీ జలాలతో నాగావరునికి అభిషేకం. ఎంత బాగుందో చూడండి ఈ మాట. కాబట్టి ఈ అభిషేకం అనేది చూడడం ఒక విశేషం. భారతదేశం మొత్తం మీరు తిరిగి చెప్పడం విశేషమైన మృత్తికా శివలింగాన్ని, అంటే మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి యంత్ర మంత్ర తంత్ర రూపములతో అభిషేకం చేసింది ఏదైనా ఉంది అంటే అది శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో ఒక భైరవుడి దగ్గర జరుగుతుంది. కాబట్టి అది విశేషము. గత 5 సంవత్సరాలుగా 100 మందితో ఎక్కడ జాగృతం అయిపోతామో ఈ జాగరణతో అని కలి ప్రభావం మన మీద పడుతుంది. అలాంటి ప్రభావం పడకుండా ఉండాలంటే క్షేత్రంలో కానీ ఈసారి శివరాత్రి అన్ని అలాగే కలిసి వస్తున్నాయి. ఆదివారంతో కలిసి వస్తున్నాయి. సప్తమి అలాగే వచ్చింది, శివరాత్రి అలాగే వచ్చింది, తర్వాత ఇంకో దశ ఏదో ఒక ఏకాదశి ఏదో వచ్చింది, ఆదివారంతో అన్ని వస్తున్నాయి. కాబట్టి అమావాస్య ఆదివారంతో వచ్చింది ఈసారి. కాబట్టి అన్ని మాఘమాసంలో కొన్ని కొన్ని కుట్రలు జరిగి మనకు ఆదివారాన్ని హాలిడేగా, అప్పుడు పౌర్ణమి అమావాస్యకి సెలవులు ఉండేవారు. ఆదివారం సెలవులు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, అన్ని ఇచ్చి మనం చెడగొట్టి మన యొక్క ఏదైతే అనుష్ఠానం ఉందో అది దెబ్బతీశాడు. కాబట్టి మనం అది తెలుసుకొని మళ్ళీ భారతావని శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. రెండు చేతులు ఎత్తండి. హర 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 మహాదేవ్. హర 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 మహాదేవ్.
విన్నారు కదా ఎంత చక్కగా ఓం నమః శివాయ అని గట్టిగా చెప్పారు. కొన్ని జోకులు వేసారు, నవ్వుకున్నాము. మంచిగా చెప్పారు. కలి ప్రభావం ఎలాగుంటుంది, ఈ సంవత్సరం విశేషమైన రోజులు ఎలా వచ్చాయి అనేది విన్నాం కదా. కట్ట ఒత్తి అనమాట, చిన్న ప్రమిదలు నెయ్యి పోసి తెచ్చాను, వెలిగించుకొని స్వామివారికి ఇలా పైకి ఎత్తానండి. కరెక్ట్గా దండం పెడుతున్నాను, శంఖం మోగిందనమాట. మళ్ళీ హారతి ఇస్తున్నారు. ఇదిగోండి మిడ్ నైట్ మనకు 12 గంటలకి లింగోద్భవం టైంలోని కుంభాభిషేకం కోసం ఆ లోపల నదిలో ఏర్పాటు. ఇక్కడ అంత టైం వరకు ఉండాలంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, భరతనాట్యం అదంతా చేశారు, దానికోసం ఏర్పాటు అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఓం కాలభైరవాయ నమః.